ఉదయం లేచినప్పటి నుంచి ఇంట్లో చిన్న చిన్న పనులు స్టార్ట్ అవుతాయి. బ్రేక్ఫాస్ట్ కి ఏం చేయాలి, టీ రెడీ చేయాలి, పిల్లలకి స్నాక్ కూడా పెట్టాలి. మన ఆడవాళ్ళం ఎలా అంటే రేపటి కోసం కూడా ఈ రోజే ఆలోచిస్తాం. ఇలాంటప్పుడు మనకి మంచి క్వాలిటీ గ్రోసరీ దొరకడం చాలా ముఖ్యం. అంతేకాదు, ఈ ప్రెగ్నెన్సీ టైంలో మళ్ళీ మళ్ళీ గ్రాసరీ కోసం షాపింగ్ కి వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది.
ఉంది.
ఇంకా ఈ ఎయిత్ మంత్, నైన్త్ మంత్ ఈ టైంలో తిరగటం అయితే ఇంకా కష్టం. అందుకే నేను ఫ్లిప్కార్ట్ గ్రాసరీలో షాపింగ్ చేసిన. దసరా పండుగ అయితే దగ్గరలో ఉంది కదా, ఒకేసారి మొత్తం షాపింగ్ చేయాలంటే కష్టమైపోతుంది. అందుకే ఇప్పటి నుంచే షాపింగ్ స్టార్ట్ చేసిన. ఇంట్లోకి కావాల్సిన గ్రాసరీ ఐటమ్స్ మొత్తం నేను ఆర్డర్ పెట్టగానే సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను.
సానే
గూగుల్లోకి వెళ్ళి ఫ్లిప్కార్ట్ గ్రాసరీ అని టైప్ చేస్తే మనకి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా కనిపిస్తాయి. అంతేకాదు, మనం బయట తీసుకునే దానికంటే కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. మనకు ఏమేం సరుకులు కావాలో సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకున్నామంటే గనుక నెక్స్ట్ డేకే డెలివరీ అవుతాయి. హ్యాపీగా మనం ఇంట్లో ఉండే మనకి కావాల్సిన సరుకులు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఆర్డర్ పెట్టుకున్న నెక్స్ట్ డేనే డోర్ డెలివరీ అయితే అయ్యింది. డోర్ డెలివరీ కాబట్టి ప్రెగ్నెన్సీ ఉమెన్ కి కూడా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. నేనైతే నాకు కావాల్సిన సరుకులన్నీ కూడా నేను ఫ్లిప్కార్ట్ లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. పార్సల్ వచ్చిన తర్వాత సరుకులన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దుకుంటే సరిపోతుంది. ఈ టైంలో బయటకు వెళ్ళి తెగ కష్టపడి షాపింగ్ చేసుకునే కంటే ఇలా ఇంట్లో ఉండి షాపింగ్ చేసుకోవటం చాలా బెటర్.
ఇక.
ఇప్పుడు మనకు షాపింగ్ చేయటం చాలా ఈజీ అయిపోయింది కదా. నాకైతే బాగా నచ్చి నేను ఫ్లిప్కార్ట్ గ్రాసరీలో షాపింగ్ చేసిన. కావాలనుకుంటే మీరు కూడా షాపింగ్ చేసుకోవచ్చు.